హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్కూల్ యూనిఫామ్ ప్యాంటు అంటే సైడ్ కుచ్చులు వస్తాయి కదా, సైడ్ కుచ్చుల ప్యాంటు ఎలా కట్ చేయాలి అన్నది మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కుట్టడం చూపిస్తానండి. వచ్చేసి 41 ఇంచు, 41 ఇంచులు ప్లస్ 29 ఇంచులు నడుము ఫిట్టింగ్ ఉందండి. అంటే నేను 10 ఇంచులు ఎక్స్ట్రా లూజ్ కలుపుకున్నాను. 29కి 10 ఇంచులు కలుపుకుంటే అంటే మనం బొందు లాగి కట్టుకున్నప్పుడు కానీ లేకపోతే ఎలాస్టిక్ వేసుకున్నప్పుడు కానీ ఉపయోగపడుతుంది. దానికోసం అని చెప్పి మనం ఒక 10 ఇంచులు ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఇప్పుడు నాకు ఈ 39 ఇంచుల్ని ఈ 39 ఇంచులు మనకి ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు మనకు వచ్చేసి ఏంటంటే నడుము అదే ప్యాంటు పొడవు అండి. ప్యాంటు పొడవు ప్లస్ కాల్ లూజు 11 ఇంచులు. ఇప్పుడు మనకి ఈ 41 11 ఇంచులతోటే మనం కొలతలు కట్ చేయాలన్నమాట. ఇప్పుడు నడుముకి మనం 41 ఇంచు మొత్తం పర్ఫెక్ట్గా పొడవు తీసుకున్నాం కాబట్టి ఇందులో నుంచి మనం నడుము పట్టి వేసుకుంటాం కాబట్టి ఆ నడుము పట్టి కోసం ఒక 8 ఇంచులు తీసేసేయండి. 41లో నుంచి 8 ఇంచులు తీసేస్తే మనకి ఎంత వస్తుంది? 33 ఇంచులు వస్తుంది. 33 ఇంచులకి మళ్ళీ మనం కింద కాలుకి మనం మడిచి కుడతాం కదా, దానికోసం అని చెప్పి ఈ 33 ఇంచులకి మళ్ళీ ఒక 2 ఇంచులు కలుపుకోండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది? 35 ఇంచులు వస్తుంది. అంటే మీకు ఇప్పుడు అర్థమైందా? ఈ 41 ఇంచుల్లో నుంచి మనం అసలు మొత్తం పొడవు 41 ఇంచులండి. ఆ 41 ఇంచులో నుంచి మనం పైన నడుముకు వేసే పట్టీకి 8 ఇంచులు తీసేసాం. తీసేస్తే మనకి 41లో నుంచి మైనస్ 8 ఇంచులు తీసేసాం అనుకోండి, 33 ఇంచులు. 33 ఇంచులకి మనం ఇక్కడ మనం కాలుకి కింద మలచి కుడతాం కదా మందం కోసం బకరం వేసి, దానికోసం అని 2 ఇంచులు. మొత్తం మనకి ఎంత వచ్చింది? 35 ఇంచులు. 35 ఇంచులు మొత్తం పొడవు అనేది మనం పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు ఇది కాలు లూజ్ వచ్చేసి 11 ఇంచులు. 11 ఇంచులు అంటే 11లో సగం ఎంత? 5.5. 5.5 ఒకటి, మళ్ళీ ఖర్చు కోసం అని చెప్పి ఒక 2 ఇంచులు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి పొడుగు దగ్గర ఒక గీత గీసేసుకున్నాం, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఈ లూజ్ మొత్తం పెట్టుకోవచ్చు కుచ్చులు. అయితే ఒక 2 ఇంచులు ఇక్కడ పెట్టుకోండి. ఈ కిస్తా కోసం అని చెప్పేసి ఒక 8 ఇంచులు పెట్టుకోండి. ఇది 8, అది 8, 16 ఇంచులు దాకా వస్తుంది. అప్పుడు కిస్తా అనేది మనకి లూజు సరిపోద్ది అనమాట. పిల్లలు కూర్చున్నప్పుడైనా కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇక్కడ ఇలా గీసేసుకోండి. గీసుకొని దీన్ని ఇలా గీయండి. గీసుకున్న తర్వాత దీనికోసం అని ప్రత్యేకించి స్కేళ్ళు ఉంటాయి. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి నేను స్కేల్ ఇంటి దగ్గర ఉంది, నేను దానికోసం అని చెప్పేసి ఈ పెద్ద కటింగ్ నేను ఇంతకుముందు అక్కడ కట్ చేసేదాన్ని, దానికోసం నేను స్కేల్ పెట్టుకోలేదు. ఇది మొత్తం చాలా ఈజీ అండి, ఎంతోసేపు పట్టదు.
ఇది ఓకేనా? షేప్ అనేది ఇలా రావాలి. ఇప్పుడు ఇది మీకు రాలేదనుకోండి, ఇవి మా స్కేల్ ఇలా గీసేసుకోండి. ఇలా గీసుకున్నప్పుడు కాలు లూజ్ అనేది సరిపోయింది. ఇక్కడ నుంచి మనం కుట్టు ఎక్కడి నుంచి ఎలా వేస్తామంటే ఇది కుట్టు వేసే లైన్ అన్నమాట. ఇక్కడ నుంచి ఇది ఇక్కడ లూజ్ ఇక్కడ సరిపోతుంది మనకి. స్ట్రైట్ కట్ చుడీ ప్యాంటు అవి కూడా ఈసారి మీకు కట్ చేసినప్పుడు చెప్తాను. ఇదైతే యూనిఫామ్, పాపది స్కూల్ యూనిఫామ్. ఇది ప్యాంట్ అనేది మనకి కటింగ్ అనమాట. మనకి పై కింద పార్ట్ వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం పై పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేస్తున్నా. కట్ చేసిన తర్వాత నడుము ఎలా కట్ చేయాలన్నా చూపిస్తాను. నేను రెండు ప్యాంట్లు ఒకేసారి వేసానండి, అందుకే మందంగా ఉంది. ఇది ఓపెన్ చేసేద్దాం. ఇక్కడ నేను 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాను కానీ గీయలేదు. మీకు ఒకవేళ అర్థం కాకపోతే ముందు గీసుకోండి. నేను ఎలాగూ నాకు అర్థమైంది కాబట్టి నేను గీయలేదు. ఇది ప్యాంట్ కింద మలిచి కుట్టేటందుకు. ఇది వచ్చేసి మొత్తం టోటల్ ప్యాంటు. ఇక్కడ మనం టక్స్ పెట్టేసుకుందాం. ఇక్కడ మనం మెయిన్ సెంటర్ సైడ్ వచ్చే సెంటర్ అన్నమాట. ఇక్కడ మనకు కుచ్చులు అనేవి ఇక్కడే వస్తాయి, ఇలా వస్తాయి అన్నమాట కుచ్చులు. ఓకేనా? ఇది ఇక్కడికి అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసేద్దాం. ఇది ఇంతేనండి సింపుల్ కటింగ్. ఇప్పుడు వచ్చేసి మనకి నడుము కావాలి. నడుము ఎన్ని మనం 8 ఇంచులు ఇందాక తగ్గించుకున్నాం కదా, ఆ 8 ఇంచులకి మళ్ళీ మనం కలుపుకునే ఉంటే చెప్తారు కూడా. ఇప్పుడు చూడండి, ఇవి 4 పీసులు నాకు, ఇవి 2, ఇవి 2, 2 ప్యాంట్లు అని చెప్పాను కదా. ఈ పొడవు వచ్చేసి ఇందాక మనం ఎంత పెట్టుకున్నాం, 8 ఇంచులు తగ్గించాం కదా. ఈ 8 ఇంచులకి మళ్ళీ మనం పైన మనం ఇక్కడ కింద కుట్టుపోతుంది, పైన మనకి గొంతు పెట్టుకోవడానికి కుడతాం కాబట్టి 1.5 ఇంచు మొత్తం మీద పెట్టేసుకుందాం. 1.5 ఇంచు తర్వాత 8 ఇంచులు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు లూజ్ వచ్చేసి మనం నేను ఎంత అని చెప్పాను, 39 ఇంచులు. 39 ఇంచులు అంటే ఖర్చుతో సహా 40 పెట్టుకోండి. 40 అంటే 10 ఇంచులు, అంటే 4 భాగాలు వస్తుంది కాబట్టి 4 పీసులు వస్తున్నాయి కదా, అందుకోసమని 40 ఇంచులు. ఓకేనా?
ఇది ఇప్పుడు మనకి ఇక్కడ ముక్క పడుతుంది, అయితే ఇంత ముక్క పడుతుంది అనమాట. తర్వాత దీన్ని నేను ఇక్కడ కొంచెం క్రాస్గా ఇక్కడ కొంచెం ముక్క వేసుకుంటా కుట్టేటప్పుడు, ఎందుకంటే అది మనకి పొడుగు తగ్గకుండా అనమాట. మళ్ళీ మనకి ఈ కుట్టు మలిచినప్పుడు ఇక్కడ తగ్గుతుంది, మళ్ళీ ఇక్కడ మనకి తగ్గింది అనుకోండి పొడవు తగ్గిపోయింది అనమాట. మనం కరెక్ట్గా పెట్టుకున్నాం కాబట్టి దానికోసం అని చెప్పి ఇక్కడ నేను ఈ క్రాస్లో ఈ ముక్క వీటిని వేస్తా అనమాట. ఇట్లా ఇలా కుట్టేటప్పుడు దీన్ని ఇలా ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి అయితే తక్కువ ఉందో మనకి ఇప్పుడు మీకు చూపిస్తాను ఎంత తగ్గింది అన్నది. చిన్న ముక్కే తగ్గింది. 9. అయితే ఈ ముక్క వేసుకోవచ్చు, కానీ నేను కట్ చేస్తున్నా. ఇప్పుడు పొడవు కూడా పెట్టుకున్నాం కదండి, దీన్ని కట్ చేసేసి ఈ కొంచెం క్రాస్ తీసేద్దాం. కొంచెం క్లాత్ అనేది కొంచెం క్రాస్ వచ్చింది కాబట్టి కొంచెం తగ్గుతుంది పొడవు, నేను కవర్ చేస్తా దీన్ని. ఓకేనా? కుట్టేటప్పుడు నేను ఏంటంటే కవరింగ్ లో దాన్ని కవర్ చేసేస్తా. ఇప్పుడు ఇదిగోండి 40 ఇంచుల పొడవు వచ్చిందా లేదా చూడండి. ఇదిగోండి 20 20 ఎంత వచ్చింది అప్పుడు 40 సరిపోతుంది నడుం లూజు. ఓకేనా? ఇందులోనే మనం బొందులు ఇవన్నీ వేసుకోవాలి. వీటి కోసమని ఈ క్లాత్ని పక్కకు పెట్టుకుంటే మనకి పైన బొందులకి క్లాత్ ఉంటదన్నమాట. ఇదండి టోటల్ గా ప్యాంట్ కటింగ్. కుట్టేది ఎలా కుట్టాలనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.